Vitamin C అంటే ఏమిటి? ఇది శరీరంలో ఏం చేస్తుంది? Vitamin C యొక్క బెనిఫిట్స్ ఏమిటి? ఏ సోర్సుల నుంచి ఇది లభిస్తుంది? Vitamin C యొక్క డెఫిషియన్సీని ఎలా గుర్తిస్తాం? ఎంత డోసేజ్ అవసరం అనే విషయాలు ఈ వీడియో మనం డిస్కస్ చేయబోతున్నాం. ఒక చిన్న విటమిన్ కరువు అయితే మన ఇమ్యూనిటీ, మన చర్మం, మన నాడులు అన్ని బలహీనం, సర్వనాశనం అయిపోతాయి. వీడియో స్కిప్ చేయకుండా చివరి మంచి రహస్యాన్ని తెలియజేస్తాను. What is vitamin C? Vitamin C అంటే ఆస్కార్బిక్ యాసిడ్. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది మన శరీరం తయారు చేసుకునే ఒక ముఖ్యమైన పోషకం. అంటే మన ఆహారం ద్వారా మనం శరీరానికి అందించాలి. ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి సెల్స్ ని ప్రొటెక్ట్ చేస్తుంది, కొలాజన్ ఫార్మేషన్ లో సహాయం చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ ను బలపరుస్తుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరికీ అవసరం. దీని ప్రయోజనాలు చూస్తే this is an immunity booster. సాధారణమైన జలుబు అంటే common cold, virus attacks, fevers వీటన్నిటి నుంచి రక్షించడంలో Vitamin C ఒక హీరో. Vitamin C వలన కొలాజన్ బలపడుతుంది, అందువలన న్యాచురల్ గ్లోతో మెరిసిపోతుంది, అంటే సౌందర్యం మెలమెల మెరిసిపోతుంది. గాయాలు త్వరగా మానాలంటే కీలకమైనది Vitamin C. పర్ఫెక్ట్ గా పని చేయాలంటే Vitamin C కావాలి మనకి. మన గుండెకు, బ్రెయిన్కు ఒక ఇన్విజిబుల్ గార్డ్. ఇది లభించే సోర్సెస్ సిట్రస్ ఫ్రూట్స్, బెర్రీస్. ప్రతిరోజు ఒక గ్లాసు నిమ్మరసం తాగితే లేదా ఒక నారింజ పండు తింటే మన అవసరం తీరిపోతుంది. డెఫిషియన్సీ వలన వచ్చే నష్టాలు ఏంటంటే ఎప్పుడు దాకా చెప్పుకున్న లాభాలన్నీ పోగొట్టుకోవటమే. సాధారణంగా రోజుకు డెబ్బై ఐదు నుండి తొంభై మిల్లీగ్రామ్ ఆహారం ద్వారా అందించలేని పక్షంలో సప్లిమెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది డాక్టర్ సలహాపై. లాస్ట్లో మీకు ఒక రహస్యం చెప్తానన్నాను కదా, అసలు ఈ Vitamin C Deficiency బజార్లో దొరికే ఫుడ్స్ తినడం, అవసరానికి మించి ఎక్కువ ఆహారం తీసుకోవడం వలన, తర్వాత లేటుగా భోజనాలు చేయడం వలన గ్యాస్ ట్రబుల్ వస్తుంది. గ్యాస్ ట్రబుల్స్ వచ్చిందని చెప్పేసి మనం డాక్టర్ దగ్గర పరిగెత్తుకుని పోతాం. వాళ్ళు వెంటనే పుల్లని వస్తువులు తినొద్దు, పచ్చళ్ళు తినొద్దు, మామిడి పచ్చడొద్దు, ఉసిరి కంటే ప్రధానమైన విటమిన్ C సోర్స్ను మనం పోగొట్టుకుంటున్నాం. మన ఆయువు పట్టు మీద దెబ్బ తగులుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇదే టాపిక్ మీద విటమిన్ C సెకండ్.